కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, త్రాగునీటి, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ. నారా లోకేష్ మానవ వనరుల అభివృద్ధి మరియు IT కమ్యూనికేషన్లు, ఆర్టీసీ. కింజరపు అచ్చెన్నాయుడు వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి అభివృద్ధి, మత్స్యశాఖ. కొల్లు రవీంద్ర గనులు మరియు భూగర్భ శాఖ. నాదెండ్ల మనోహర్ ఆహార, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాలు. పొంగూరు నారాయణ పురపాలక శాఖ మరియు పట్టణాభివృద్ధి శాఖ. వంగలపూడి అనిత హోంశాఖ మరియు విపత్తుల నిర్వహణ శాఖ. సత్యకుమార్ యాదవ్ ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, మెడికల్ ఎడ్యుకేషన్ శాఖ. నిమ్మల రామానాయుడు జలవనరులు అభివృద్ధి శాఖ. మహమ్మద్ ఫరూక్ న్యాయ, మైనారిటీ సంక్షేమం శాఖ. ఆనం రామ్ నారాయణ రెడ్డి దేవాదాయ శాఖ. పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ, ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్సెస్, శాసనసభ వ్యవహారాల శాఖ. అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ, స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్లు. కొలుసు పార్థసారథి గృహ నిర్మాణ శాఖ, సమాచార శాఖ.
డోలా బాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమం శాఖ, సచివాలయం, వాలంటీర్ వ్యవస్థ. గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ మంత్రి. కందుల దుర్గేష్ పర్యాటక శాఖ, సాంస్కృతిక సినిమాటోగ్రఫీ. గుమ్మడి సంధ్యారాణి గిరిజన శాఖ, మహిళా శిశు సంక్షేమం. బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు భవనాల శాఖ మరియు మౌలిక వసతులు. టీజీ భరత్ పరిశ్రమలు వాణిజ్య శాఖ. ఎస్ సవిత బీసీ సంక్షేమ శాఖ, చేనేత జౌళి శాఖ. వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రి. కొండపల్లి శ్రీనివాస్ చిన్న తరహా పరిశ్రమలు, సెల్ఫ్ ఎన్ఆర్ఐ వ్యవహారాలు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా శాఖ, యువజన క్రీడల శాఖ మంత్రి.